ఇక్కడ వరుసలో పేర్చిన రాళ్లను చూస్తుంటే మీకు ఏమనిపిస్తోంది? హోల్డ్ it, మీరు ఏదేదో ఊహించుకునే ముందే నేను ఆ విషయం చెప్పేస్తా. ఈ రాళ్లకు కాకతీయుల కాలానికి సంబంధం ఉంది. అదేంటో మీకు ఇప్పుడు చెబుతా. ఇది ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలంలోని బోయలపల్లి గ్రామంలో ఉంది. ఈ బోయలపల్లి గ్రామాన్ని అలాగే అక్కడే ఉన్న మరో గ్రామం రెడ్డిపల్లిని కాకతీయ గణపతి దేవదేవ మహారాజుకు తనకు పుణ్యం రావడం కోసం కాకతీయుల దగ్గర మంత్రిగా పనిచేసిన గండపెండేరు గంగయ్య సాహితి అనే వ్యక్తి స్థానిక త్రిపురాంతకేశ్వర స్వామి ఆలయానికి దారదత్తం చేశాడు. ఇక అసలు విషయానికి వస్తే ఈ రాళ్ళు ముసలయ్య అనే తాత స్మారకార్థం ఏర్పాటు చేసినవి. ఆయన ఓసారి తన మనవళ్లతో ఆవులను మేపడానికి అడవికి వెళ్ళగా వాళ్ళు అక్కడ తాత మేం పెద్ద పులిని చూస్తాం చూపించవా అని మారం చేశారట. దీంతో ఆయన చేసేది లేక ముసలయ్య దగ్గరలో ఉన్న ఆముద కాలువ వాగులో ఉన్న ఇసుకను మంత్రించి ఓ మనుమని కుడి చేతిలో పోశాడు. ఇంకొంచెం ఇసుకను మంత్రించి ఎడమ చేతిలో పోశాడు. మనుమడా, ఈ కుడి చేతిలోని ఇసుకను నా మీద చల్లు, నేను పెద్ద పులినవుతా. చూసిన తర్వాత వెంటనే ఎడమ చేతిలోని ఇసుకను చల్లు, మళ్ళీ మనిషినవుతా అన్నాడు. అయితే ఆత్రం ఆపుకోలేని ఆ బాలుడు వెంటనే కుడి చేతిలోని ఇసుకను ముసలయ్యపై చల్లాడు. ముసలయ్య గాండ్రిస్తూ పెద్ద పులిలా మారాడు. ఆ గాండ్రింపులకు భయపడి ముసలయ్య మనుమళ్ళు పరుగులు పెట్టారు. చేతిలో ఇసుక పారబోశాడు. పెద్ద పులైన ముసలయ్య అడవిలోకి వెళ్లిపోయాడు. నాటి నుండి ముసలయ్య గుర్తుగా ఏటా శ్రావణ మాసంలో ఓ రోజు వారి వారసులు, కుటుంబీకులు పొంగళ్ళు చేయడం, జంతు బలి చేయడం, ముసలయ్యకు నివాళులు అర్పించడం జరుగుతుంది. ఊళ్ళో వాళ్ళు కూడా ముసలయ్యకు నైవేద్యాలు పెడుతుంటారు, మొక్కులు తీర్చుకుంటారు. విగ్రహం లేని ముసలయ్యను వెంకటేశ్వర స్వామి రూపుగా తలచి నిలువు నామాలతో ఇక్కడ ఉన్న ఈరాలను తీర్చిదిద్దుతారు.